ఒకరోజు ఇద్దరు భార్యాభర్తలు గాడిదపై కూర్చొని వేరే గ్రామానికి వెళ్తుంటారు. అలా వెళ్తున్న సమయంలో అక్కడున్న ఓ నలుగురు మాట్లాడుతూ, చూశారా, వారికి అసలు బుద్ధి ఉందా? కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా గాడిదపై కూర్చొని ఎలా వెళ్తున్నారు? ఆ గాడిద ఇద్దరిని బరువును ఎలా మోస్తుందనే ఆలోచన కూడా లేదు. కనీసం ఒక్కరైనా నడిచి వెళ్తే ఏమవుతుంది అంటారు. దీంతో ఇది విన్న భర్త తాను కిందికి దిగి భార్యను గాడిదపై కూర్చోబెట్టి వెళ్తుంటాడు. మరో ప్రాంతానికి వెళ్ళేసరికి అక్కడున్న వారు మాట్లాడుతూ, ఇదేం విడ్డూరం, భార్యను దర్జాగా గాడిదపై కూర్చోబెట్టి భర్త ఎలా నడుస్తున్నాడు, భార్య అంటే అతనికి ఎంత భయమో అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. ఇది విన్న ఆ భర్త భార్యను నడిపిస్తూ తాను గాడిదపై కూర్చుంటాడు. కాసేపు ప్రయాణం సాగిన తర్వాత మరో గ్రామంలో ఉన్న కొందరు భర్తను తిట్టడం మొదలు పెడతారు. మగవాడివై ఉండి తాను నడవకుండా మహిళను నడిపిస్తున్నాడు, అసలు అతను మనిషేనా అంటారు. దీంతో అసలు ఈ గొడవ అంతా ఎందుకు, ఇద్దరం నడుచుకుంటూ వెళ్తే సరిపోతుంది కదా అని గాడిదను నడిపించుకుంటూ వెళ్తారు. మరో గ్రామానికి వెళ్ళేసరికి అక్కడున్న వారు చూసి, వీళ్ళకు అసలు బుద్ధి ఉందా, గాడిద ఉండగా అలా నడుచుకుంటూ వెళ్తున్నారు ఏంటి, ఉన్న వస్తువును ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియని మూర్ఖులు వీళ్ళు అంటూ ఆ గ్రామ ప్రజలు తిడుతుంటారు.